Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే నేను కుంకుడుకాయలు అయితే చూపెట్టబోతున్నా. చూడండి, కుంకుడుకాయల గురించి తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇవైతే జుట్టుకైతే చాలా మంచిది. ఇప్పుడున్న జనరేషన్ అయితే మనం ఏమున్నా షాంపూలు వాడుతున్నాం. షాంపూల వల్లనైతే అసలు మురికి పోదు, మళ్ళీ పైగా జుట్టు కూడా తెల్లబడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది. షాంపూలలో గ్లిసరిన్ ఎక్కువగా ఉంటుంది, నురుగచ్చేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అసలు మురికి పోదు కదా. మనం పెట్టుకున్న నురుగైతే ఫస్ట్ వస్తుంది. కానీ కుంకుడుకాయలు అయితే అట్లా కాదు. మనం వీటిని నానేసి పెట్టుకున్న తర్వాత మనం జుట్టుకి ఆ వాటర్ నానేసుకున్న వాటర్ పోసుకున్న తర్వాత మనం మర్దన చేసుకున్నట్టు చేస్తేనే నురుగస్తుంది, మురికి కూడా మంచిగా పోతుంది, జుట్టుకైతే చాలా మంచిది. కుంకుడుకాయలు అయితే మనకి ఇప్పుడు అసలు దొరకట్లేదు, కానీ చిన్నప్పుడైతే చాలా పెట్టుకునే వాళ్ళం. మీరు కూడా పెట్టుకుని ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే అస్సలు దొరకట్లేదు కదా. నాకైతే మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే తీసుకొచ్చుకున్నా. ఇట్లా వాళ్ళైతే ముందే విత్తులు తీసేసి పెట్టిరు, కానీ ఇందులో విత్తులు కూడా తీసేసి నానేసుకోవాలి. చూడండి, ఇట్లా మంచి దంచి అయితే ఒక కవర్లో లేదా డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇట్లా మనకు నానేసుకుంటే కొంచెం ప్రాసెస్ పని ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ పొట్టు జుట్టులో ఇరుకపోయి అయితే అసలుకి తొందరగా రాలిపోదు. అందుకోసం అయితే ఇట్లా కాకుండా వీటిని కుంకుడుకాయలని మంచిగా ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని కొద్ది కొద్దిగా వేడి వాటర్లో నానేసి మనం జుట్టుకి అప్లై చేసుకున్నాం అనుకో, జుట్టుకి అయితే చాలా మంచిది. తెల్ల జుట్టు కాకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మనకి షాంపూల కంటే ఈ కుంకుడు అయితే చాలా మంచిది. మనం నెలలో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ పెట్టుకున్నాం అనుకో ఇంకా చాలా మంచిది. ఈ కుంకుడుకాయల గురించి అయితే తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.